హాయ్ హలో నమస్తే, welcome back to my channel Nandupalletourammayi. ఈరోజు మన ఛానల్లో మరో కొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చేసానండి. మా తమ్ముడు బర్త్డే వీడియోస్ అని చెప్పి పార్ట్ వన్ పార్ట్ టూ పెట్టాను కదా, ఇది పార్ట్ త్రీ వీడియో అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లో part one part two videos ఉంటాయి, చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అండ్ ఇక్కడ part one part two video చూసిన వాళ్ళకైతే ఇంకా వాటి కంటిన్యూషన్ అయితే అర్థమవుతుందండి. ఫస్ట్ డే అయితే సాయిబాబా గుడికి అయితే వెళ్ళాము, నెక్స్ట్ డే లోవలోకి వెళ్ళామండి. ఆ వీడియోస్ ఎవరైనా చూడాలనుకుంటే నా ఛానల్లో ఉంటే వెళ్ళి చూడండి. అండ్ తర్వాత అయితే లోవలోంచి వచ్చేస్తా వేరే గుడికి అయితే వెళ్ళాము. ఏ గుడికి వెళ్ళాము ఏంటనేది వ్లాగ్లో అయితే చూడండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
అంతే కదా, ఎవరన్నా వాళ్ళ అబ్బాయిలనే పొగుడుకుంటారు కానీ ఇంకొకరిని ఎవరు పొగుడుకుంటారు చెప్పండి. వాళ్ళ అబ్బాయి కారు బాగా నడుపుతున్నాడా, మనవడు కారు బాగా నడుపుతున్నాడా అంటే కొడుకే బాగా కారు నడుపుతున్నాడు అని చెప్తారు కదా ఎవరైనా. తమ్ముడు గారు సమాధానం చెప్పండి.
చెప్పు.
నన్ను రా నైట్ పార్టీ ఏమి ఇచ్చారు మాకు బర్త్డేకి?
నిజం కదా పార్టీ అదే.
ఏమి ఇచ్చావు పార్టీ?
ఆ,
ఫ్రెండ్స్ ని వేసుకుని వెళ్ళావు, నాకు ఏమి ఇచ్చావు నువ్వు పార్టీ?
కేక్.
కేక్ అంట.
ఉమ్,
వేస్తుంది. వాళ్ళ అక్క ఏదో డైలాగ్ వేస్తుందండి, బిర్యానీ ఇచ్చాడంటే నాకైతే ఏమి ఇవ్వలేదు మరి.
బిర్యానీ ఇచ్చింది ఎవరు? నిన్న బిర్యానీ ఇచ్చాడు.
నాకు పన్నీర్ కర్రీ ఇచ్చాడు మరి.
ఏ నిన్న నువ్వు ఎందుకు తినలేదు? నువ్వు తింటావు కదా నిన్న లక్ష గారు.
మే- లక్షవారం తింటాను కానీ సాయిబాబా గుడికి తీసుకెళ్లారు, నన్ను తిననివ్వలేదండి.
మార్చి మూడు. ఉమ్,
ఓ షేట్.
ఓ షీట్ షీట్.
ఇగో ఇప్పుడు వస్తుంది.
ఎక్కడికి వెళ్తున్నాం?
నో నో.
ఇలా చూడు, ఫేస్ మార్చేస్తాను, ఇలా చూడు, బొమ్మ ఫేస్ పెడతానే.
వీడియో వద్దే, ఫోటోలు తీసుకుంటాను కావాలండి, వీడియో వద్దు వద్దు, తోయండి తోయండి.
ఇలా చూడు, ఫేస్ ఒకటే ఓన్లీ. ఇలా చూడు, ఫేస్ మార్చేస్తాను కదే, బొమ్మ ఫేస్ నువ్వు నువ్వే ఎవరికి తెలుస్తుంది?
వీడియో వద్దే
ఎక్కడికి వెళ్తున్నావు?
నన్ను ప్లీజ్.
ఎక్కడికి వెళ్- ఉమ్, హాయ్ తోయా, హాయ్.
ఏం మాట్లాడారు చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, లవ్ లోకి వెళ్తున్నాం కార్లో.
ఎక్కడికి వెళ్తున్నామే? ఎలా వెళ్తున్నాం? ఎందుకు, ఎవరు తీసుకెళ్తున్నారు?
మా తమ్ముడు.
తమ్ముడు అని.
బర్త్డే పార్టీకా?
ఆ, అలాంటిదే. మా అక్క వచ్చిందని.
డ్రైవింగ్ తమ్ముడు అక్క వచ్చిందని తీసుకెళ్తున్నాడా?
ఎస్.
ఈ అమ్మాయి చూసారా ఎలా పు- ఎలా కూర్చుందో వీడియోలో చూడమంటే ఫేస్ చూపించదంటే అండి. పెళ్లి సంబంధాలు చూడండి ఎవరైనా.
అది ఫ్రెండ్స్ చూశారు కదా, మా చిన్న చెల్లి అయితే వీడియోలో చూడడానికి ఇష్టపడట్లేదు, అలా సరదాగా ఆట పట్టించాను. తన ఫేస్ అయితే అలాగా కవర్ చేసి అయితే కామెడీగా ఉంది కదా అని పెట్టానండి. కాన్వర్జేషన్ నార్మల్గా పెట్టాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేము ఫస్ట్ సాయిబాబా టెంపుల్కి, తర్వాత లోవలోకి వెళ్ళామన్నాం కదా. నెక్స్ట్ అయితే తునిలో ఉన్న కృష్ణుడి గుడికి అయితే వచ్చామండి.
తునిలో ఉన్న కృష్ణుడి గుడికి అయితే వచ్చామండి. మేమైతే చాలాసార్లు వచ్చాము ఈ గుడికి. మా అమ్మమ్మ గారు అయితే గుడి కట్టికి ఒకసారి కూడా రాలేదు. వాళ్ళు మనమన్ని తీసుకెళ్ళమని అడిగారండి. కృష్ణుడి గుడి నేను ఎప్పుడు చూడలేదు, తీసుకెళ్ళాలంటే తీసుకొచ్చాడు. ఇంటికి రిటర్న్ అయ్యే టైం రిటర్న్ అయ్యేటప్పుడు మాకు దారిలోనే ఉంటుంది గుడి. ఆ గుడికి అయితే వచ్చేసాము. కృష్ణుడి గుడి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. పక్కన కూడా ఇలాగా బొమ్మలు అయితే ఉన్నాయి, అదే దేవుడి విగ్రహాలు అయితే ఉన్నాయండి. దుర్గమ్మ గుడి కూడా ఉంది అక్కడ, చిన్నది కనకదుర్గమ్మ గుడి. ఇది కృష్ణుడి గుడి అయితే ఇలా ఉంటుందండి. ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది. కొన్ని రోజులైతే నేను ఇక్కడ యోగా క్లాసెస్ కూడా వచ్చానండి. అప్పుడు నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయలేదు. గుడి అయితే మొత్తం ఇలా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పక్కనే చెరువు కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చి కృష్ణుడు గోవర్ధన పర్వతం ఎక్కినట్టు విగ్రహాలు అండి ఉన్నాయి ఇక్కడ. చూసారు ఎంతమంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చి నెక్స్ట్ ఇక్కడ వచ్చి చెట్టు కింద ఇలా దేవుడి విగ్రహాలు అయితే ఉన్నాయండి. వీటిని ఏమంటారో నాకు పేరు గుర్తు రావట్లేదు. అండ్ నెక్స్ట్ లోపల వచ్చి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇలాగా ఈ విగ్రహాల పేర్లు కూడా నాకు తెలియదండి. ఇక్కడ కృష్ణుడి విగ్రహం ఉంది. ఈ పక్కన ఉన్న విగ్రహాలు ఏంటో నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలిసినట్టు. ఇదైతే ఆంజనేయ స్వామి అండి. పక్కన అటుపై పక్కన ఉన్న ఆ దేవుడి పేరు అయితే నాకు తెలియదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. అండ్ అలా లోపలికి వచ్చి ఇక కృష్ణుడు గుడి అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఇక్కడే చేసేవాళ్ళం అండి మేము యోగా. ఇక్కడ బయట ఓపెన్ ప్లేస్ ఉంది కదా, అక్కడ చేసేవాళ్ళం యోగా. అండ్ ఇక్కడ కృష్ణుడి గుడి అయితే ఇక్కడ ఉంటుందండి, మీకు చూపిస్తాను. ఇదండి కృష్ణుడి గుడి. చూసారు ఎంత అందంగా ఉన్నాడు. కృష్ణుడు అంటేనే అందం కదండి.
కృష్ణుడి గుడికి అయితే వచ్చాం.
మీతో చెప్తున్నానండి కృష్ణుడి గుడికి వచ్చామని చెప్పి. లోపలైతే కృష్ణుడు ఉయ్యాల కూడా ఉంటుంది. ఇది చాలా బాగు బాగుందండి. చూసారు ఎంత బాగుందో. సైడ్ మిర్రర్స్ లో చాలా మిర్రర్స్ ఉన్నట్టు అనిపిస్తుంది. చూసారు ఎంత బాగుందో. కృష్ణుడు అంటే అందానికి పేరే కృష్ణుడు కదండి. చూసారు ఎంత బాగుందో. ఇక్కడ లోపల సైడ్ ఎన్ని మిర్రర్స్ లో వచ్చినట్టు కనిపిస్తుందో చూసారా. కిందన చూసేసాక పైన కూడా ఇంకా దేవుడు టెంపుల్స్ అయితే ఉన్నాయి పైన కూడాని. సాయిబాబా గుడి ఉంది, పక్కన ఇంకొక అమ్మవారి గుడి కూడా ఉందండి. అమ్మవారి పేరు కనక మహాలక్ష్మి అమ్మవారు అనుకుంటా. అమ్మవారి గుడి, సాయిబాబా గుడి కూడా ఉంటుంది. పైన కూడా కృష్ణుడు గుడి అయితే ఉంటుందండి. వీళ్ళు పైకి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ పంతులు గారు అయితే ఉన్నారండి. గోత్రనామాలు చెప్పి పూజ అయితే చేయించేసుకొని దర్శనం అయితే చేసేసుకున్నాము ఇక్కడ. అది నైవేద్యం పెట్టి టైం అంటే అండి, పంతులు గారు గంట కొట్టిందని చెప్తున్నారు. అండ్ అక్కడ దండం పెట్టేసుకున్నాక పక్కన సాయిబాబా గుడి కూడా ఉందన్నాను కదండి పైన, అక్కడికి అయితే వచ్చేసాము. అండ్ మధ్యాహ్నం నైవేద్యం పెట్టే టైం కాబట్టి తాళం అయితే వేసేసిందండి. మేము చాలాసార్లు వచ్చాము, దర్శనం చేసుకున్నాం. బయట నుంచే దండం పెట్టేసుకున్నామండి. ఇప్పుడైతే నైవేద్యం పెట్టే టైం అని తాళం అయితే వేసేసింది. అందరం బయట నుంచి దండం పెట్టేసుకున్నాము. అదిగోండి సాయిబాబా కఠిన వేసేసి నైవేద్యం అయితే పెట్టారు.
అండ్ తర్వాత నెక్స్ట్ వచ్చి మేము కనక మహాలక్ష్మి అమ్మవారి పక్కనే ఉంటుందండి ఈ టెంపుల్ కూడా. కనక మహాలక్ష్మి అమ్మవారికి కూడా నైవేద్యం పెడుతున్నారని తాళం అయితే వేసేసారు. ఇది కూడా బయట నుంచే దండం పెట్టేసుకున్నాం. చూసారు, జూమ్ చేసి చూపిస్తానండి మీకు అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూసారు కదా. ఇక్కడ కూడా బయట నుంచి దండం పెట్టేసుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి పక్కన కొత్తగా కట్టారండి శివాలయం, కొత్తగా కట్టారు. అక్కడికి కూడా వెళ్ళి దండం అయితే పెట్టేసుకున్నామండి. ఇదండి పక్కన శివాలయం కట్టారు అన్నాం కదా, ఇది బయట నుంచి అయితే చూపిస్తున్నాను. టెంపుల్స్ ఇలా వరుసన ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ కొత్తగా కట్టారన్నాం కదండి ఈశ్వరుడి గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ బయట నవగ్రహాలు కూడా ఉన్నాయి. మీకు అటు నుంచి వచ్చినప్పుడు అనుకుంటే షూట్ చేసి చూపిస్తాను. మంచి ఎండ, మంచి మధ్యాహ్నం వెళ్ళాం కాబట్టి కాళ్ళు అయితే కాలిపోతున్నాయండి ఈ టైల్స్లో. తొందరగా అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయాను. అండ్ ఇది వచ్చి శివాలయం అండి, కొత్తగా కట్టారు. శివుడికి మేము వెళ్ళిన టైంలో ఈ గుడి అయితే ఇంకా అప్పుడు నైవేద్యం పెట్టలేదండి. ఇక్కడికి నైవేద్యం పెట్టినాక వస్తున్నా అన్నారు పంతులు గారు, అందుకని ఓపెన్ చేసి ఉంది. మా లక్కీ ఏంటంటే మేము అభిషేకం చేసామండి శివుడికి. మేము వెళ్ళేటప్పుడు గుడి అయితే ఓపెన్ చేసి ఉంది. అభిషేకం అయితే చేసాము మేము అందరం కూడా లోపలికి అయితే వెళ్ళి. అండ్ పక్కన అపర్ణాదేవి గుడి అనుకుంటే ఉంది ఈశ్వరుడు పక్కనే. ఇంకో రూమ్లో అపర్ణాదేవి గుడి కూడా ఉందండి. అక్కడ కూడా దండం పెట్టేసుకుని రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. చూసారా అభిషేకం చేస్తున్నాము చూడండి. ఇక్కడ అభిషేకం చేసేసిన తర్వాత పక్కన అపర్ణాదేవి దగ్గర కూడా దండం పెట్టేసుకున్నామండి. అక్కడైతే వీడియో షూట్ చేయలేదు. ఇక్కడ నేరేడు పళ్ళు అయితే కోస్తున్నారు.
కొయ్యండి కొయ్యండి.
నేను నేను హెల్ప్ చేస్తాను అన్నట్టు చిన్నగా.
ఫోన్ చూడని కొత్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు మా చెల్లెళ్ళు నేరేడు పళ్ళు దొంగతనం చేస్తున్నారండి ఇక్కడ. చూసారా, నేరేడు పళ్ళు దొంగతనం చేసేస్తున్నారు ఇక్కడ.
చెట్టు దగ్గర నేను
నేను ఒకటి తీసాను, సాధించా.
ఇగోండి ఫ్రెండ్స్, కృష్ణుడి గుడి దగ్గర
అందట్లే. చున్నీ అయితే చున్నీ చున్నీ వేసాను కింద.
ఇదిగో నవీన్
చిన్ని తీ, నా చిన్ని తీయ, చిన్నీలో వేద్దాం.
నవీన్ గారి దగ్గర ఉన్నాయి చూడు.
అందులో వేసే చిన్నీలో పట్టు వెడల్పుగా. చూసారా ఫ్రెండ్స్, నేరేడు పళ్ళు దొంగతనం చేసేస్తున్నాం
అలా పట్టుకో.
నేను అయిపోయేలా ఉన్నాను.
ఇక్కడ. కొయ్యండి కొయ్యండి.
అయ్యయ్యో చిన్న అయిపోయింది.
అగా నువ్వు చిన్న చిన్న నవీన్ చేద్దరు చాలా గుర్తుంది, కొయ్యండి.
చిన్న చాలా ఉంది కదా మరి అయ్యే బాగుంది.
నువ్వు కూడా కోసేయాలి.
లేప ఇగో పట్టుకో. ఆ సైడ్
ఉమ్.
ఇంకో ఈ సైడ్ ఇది పట్టుకోవడం కాదు, అవన్నీ లాగా చేద్దా
ఏ నాకు అసలు అది కూడా నేను పైన మరి.
ఆ చేతి దగ్గర ఉన్నాయి.
అక్కడ నేరేడు పళ్ళు అయితే కోస్తున్నారండి. అలా సరదాగా ఆట పట్టిస్తున్నాను, దొంగతనం చేస్తున్నారని అక్కడ వాళ్ళని అయితే అడిగాము, కోసుకోమన్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కారు దగ్గర మా చెల్లి వాళ్ళ ఫొటోస్ అయితే దిగారండి. తర్వాత ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Bye friends.